బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ పంచాయతీలో రికార్డులు తారుమారు చేస్తూ పంచాయతీ రాజ్యశాఖ అధికారి అడ్డంగా దొరికిపోయాడు. Swatantra TV కెమెరాకు చిక్కి పొంతనలేని సమాధానం చెప్పాడు. పైగా Swatantra TV ప్రతినిధిపై దౌర్జన్యం చేశాడు. గతంలో మండల విస్తరణ అధికారి చిర్ల వెంకట సుదర్శన్ రెడ్డి పెనుగొండ పంచాయతీలో ఇన్ఛార్జి సెక్రటరీగా పనిచేశాడు. తన అవినీతి బట్టబయలు కాకుండా ప్రైవేటు వ్యక్తితో పంచాయతీ రికార్డులను తారుమారు చేస్తూ Swatantra TV కెమెరాకు చిక్కాడు. మీరెవరు, ఇక్కడ ఎందుకున్నారని ప్రశ్నించిన Swatantra TV ప్రతినిధికి పొంతనలేని సమాధానం చెప్పాడు. ఛానల్ లోగో లాక్కొని దౌర్జన్యం చేశాడు.
మీది ఏ ఊరు? మీరు ఏ ఉద్యోగి ఇక్కడ పంచాయతీలో? మీరు ఏ ఉద్యోగి ఇక్కడ?
ఏ ఉద్యోగం కాదు,
మరి ఏ ఉద్యోగి కానప్పుడు ఇక్కడ బ్యాగ్ అడుగులు మీరు ఎక్కడికి తీసుకెళ్తున్నారు? బ్యాగ్ తీసుకుని
బ్యాగ్ క్యారేజీలు అవి పట్టుకెళ్తాం.
క్యారేజ్ తీ ఓపెన్ చేయండి.
మేము ఓపెన్ చేయం.
మీడియా ముందు ఓపెన్ చేయండి. మీరు మీడియా ముందు మీరు ఓపెన్ చేయండి.
ఏమంటే మీడియా ముందు మేము ఓపెన్ చేయాలి. మీరు మిమ్మల్ని ఆడ క్వశ్చన్ చేయడం సరిపోదు.
మేము క్వశ్చన్ చేయొచ్చు.
మీరు వద్దన్నారు, వెళ్ళిపోతాం అంతే.
మీరు ఇక్కడ అధికారి కాదు, ఆదివారం సెలవు ఆఫీసు, మీరు ఇక్కడ ఎందుకున్నారు? మీ అదే ఎవరు తీసుకొచ్చారు మిమ్మల్ని?
వచ్చాం, పనుండి వచ్చాం.
ఎవరు తీసుకొచ్చారు?
నన్ను బయట నన్నే ఎవరు తీసుకురాలేదు, ఎవరు తీసుకురాలేదు.
ఎవరు తీసుకొచ్చారు మిమ్మల్ని? ఎవరు తీసుకొచ్చారు మిమ్మల్ని ఇక్కడికి? మరి ఎవరు తీసుకురాదు ఇక్కడ ఎందుకున్నారు? ఈఓపీఆర్డీ గారు తీసుకొచ్చారని చెప్పారు కదా మీరు.
మరి ఇంకెన్నిసార్లు ఒకసారి చెప్పాం కదా,
మరి ఒకసారి చెప్తే మీరు ఇప్పుడు ఎవరు తీసుకురాలేదని చెప్తున్నారు మళ్ళీ?
ఎవరు తీసుకురాలేదు, వదిలేయండి. ఇంకా
అంటే దాట వేసే ప్రయత్నమా మీరు? దాట వేసే ప్రయత్నమా మీరు?
మేము దాటేసే ప్రయత్నం చేయట్లేదు, మీకు మేము సమాధానం చెప్పం.
మరి దాట వేసే మీరు
అది
ఓకే. మీది ఏ ఊరు? మీరు ఏ ఉద్యోగి ఇక్కడ పంచాయతీలో? మీరు ఏ ఉద్యోగి ఇక్కడ?
ఏ ఉద్యోగం కాదు.
మరి ఏ ఉద్యోగి కానప్పుడు ఇక్కడ బ్యాగ్ అడుగులు మీరు ఎక్కడ?
ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరస్పాండెంట్ సతీష్ అందిస్తారు. సతీష్, ఆ ప్రైవేటు వ్యక్తిని ఎవరు ఆ పంచాయతీ కార్యాలయంలోకి తీసుకొచ్చారనేటి అంశానికి సంబంధించి ఏం చెప్తున్నారు? ఉన్నతాధికారుల దృష్టికి అంశాన్ని ఏమైనా తీసుకెళ్లడం జరిగిందా? స్పందన ఏంటి ఓవరాల్గా?
మురళి, పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ పంచాయతీలో అవినీతి కథనాలు మనం వార్తాపత్రిక మన దాంట్లో చూస్తున్నాము. గుట్టు చప్పుడు కాకుండా పంచాయతీల్లో గుర్తు తెలియని ప్రైవేటు వ్యక్తితో అక్కడ పంచాయతీ ఉద్యోగి గతంలో రికార్డులు వచ్చిన ఆరోపణలకి తారుమారు చేసుకోవడానికి ఇవాళ ఆదివారం అయింది, సెలవు దినంలో కూడా పంచాయతీ ఆఫీసులోకి వచ్చి వేరే వాళ్ళతో రికార్డులను తారుమారు చేసిన సమయంలో మన అక్కడ స్థానిక రిపోర్టర్ మన రిపోర్టర్ వెళ్ళే టైంలో లోగో చేతులు లాక్కుని చాలా అసభ్యకరంగా మాట్లాడడం జరిగింది.
Right, thanks for updates Satish.
పంచాయతీలో మీరు ఏ ఉద్యోగి ఇక్కడ?
ఏ ఉద్యోగం కాదు,
మరి ఏ ఉద్యోగి కానప్పుడు ఇక్కడ బ్యాగ్ అడుగులు మీరు ఎక్కడికి తీసుకెళ్తున్నారు? బ్యాగ్ తీసుకుని
బ్యాగ్ క్యారేజీలు అవి పట్టుకెళ్తాం మేమే ఓపెన్ చేయమండి.
క్యారేజ్ తీ ఓపెన్ చేయండి. మీడియా ముందు ఓపెన్ చేయండి. మీరు మీడియా ముందు మీరు ఓపెన్ చేయండి.
ఏమంటే మీడియా ముందు మేము ఓపెన్ చేయాలి. మీరు
అండ్ మీరెవరు?
కొండలు వచ్చేయండి.
మీరెవరు? మీరెవరు?
మేము ఎవరు కాదు, మా పని ఉండి వచ్చాం.
మరి పంచాయతీ ఆఫీసులో ఏం చేస్తారు మీరు? ఆ కాగితాలు పంచాయతీ రికార్డులు కదా, ఈ పంచాయతీ రికార్డులేనా?
ఏదండి పంచాయతీ రేట్లు లేదు కదా, మీకెందుకండి? మీకెందుకు? మేము ప్రైవేట్ వాళ్ళు, మేమే ఆఫీస్ వాళ్ళం కాదు కదా, మీకెందుకంటే?
అది మరి ఆదివారం పూట ఆఫీసులో ఏం చేస్తున్నారు?
మాకు ఈవార్డీ గారు ఉన్నారు, ఆయన పని మీద వచ్చాం.
ఆయన పని మీద వచ్చారా? రికార్డులు తారుమారు చేస్తున్నారా?
రికార్డు తారుమారు అది మీరు చూసుకోండి, అది ఇక్కడ కాదు, ఆఫీస్లో మీరు రుబాబు చేయడం కాదు, మీరు అడగండి ఈవార్డీ గారు.
అదే మీరు ఎవరు అంటున్నా.
నేను ఎవరైతే మీకు ఎందుకండి?
మరి నేను బయట నుంచి వచ్చానని చెప్పి మీరే చెప్పారు కదా ఇందాక. మరి ఇప్పుడు ఈఓపిఆర్డి గారు అన్నారు మళ్ళీ.
మరి అదే యువబేటి గారు వచ్చారు కదా, వచ్చి ఆయన మండలాంతరిగా ఆఫీసర్, ఆయన పని మీద వచ్చాం.
ఆయన పని చేస్తూ ఉంటారు మీరు?
పబ్లిక్ రాకూడదా? పబ్లిక్
మీరు పబ్లిక్ అన్నారా లేకపోతే అవి పంచాయతీ కాగితాలు కదా? మీది ఏ ఊరు? మీరు ఏ ఉద్యోగి ఇక్కడ? పంచాయతీలో మీరు ఏ ఉద్యోగి ఇక్కడ?
ఏ ఉద్యోగం కాదు,
మరి ఏ ఉద్యోగి కానప్పుడు ఇక్కడ బ్యాగ్ అడుగులు మీరు ఎక్కడికి తీసుకెళ్తున్నారు? బ్యాగ్ తీసుకుని
బ్యాగ్ క్యారేజీలు అవి పట్టుకెళ్తాం మేమే ఓపెన్ చేయమండి.
క్యారేజ్ తీ ఓపెన్ చేయండి. మీడియా ముందు ఓపెన్ చేయండి. మీరు మీడియా ముందు మీరు ఓపెన్ చేయండి.
ఏమంటే మీడియా ముందు మేము ఓపెన్ చేయాలి. మీరు మిమ్మల్ని ఆడ క్వశ్చన్ చేయడం సరిపోదు.
మేము క్వశ్చన్ చేయొచ్చు.
మేము వద్దన్నారు, వెళ్ళిపోతాం అంతే.
మీరు ఇక్కడ అధికారి కాదు, ఆదివారం సెలవు ఆఫీసు, మీరు ఇక్కడ ఎందుకున్నారు? మీ అదే ఎవరు తీసుకొచ్చారు మిమ్మల్ని?
వచ్చాం, పని ఉండి వచ్చాం.
ఎవరు తీసుకొచ్చారు?
నన్ను బయట నన్నే ఎవరు తీసుకురాలేదు, ఎవరు తీసుకురాలేదు.
ఎవరు తీసుకొచ్చారు మిమ్మల్ని? ఎవరు తీసుకొచ్చారు మిమ్మల్ని ఇక్కడికి? మరి ఎవరు తీసుకురాదు ఇక్కడ ఎందుకున్నారు? ఈఓపీఆర్డీ గారు తీసుకొచ్చారని చెప్పారు కదా మీరు.
మరి ఇంకెన్నిసార్లు ఒకసారి చెప్పాం కదా,
మరి ఒకసారి చెప్తే మీరు ఇప్పుడు ఎవరు తీసుకురాలేదని చెప్తున్నారు మళ్ళీ?
ఎవరు తీసుకురాలేదు?